Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు, అలాగే ఈరోజు ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 8వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్, కోలార్ మార్కెట్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 400 అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. ఈరోజు కోలార్ మార్కెట్ టాప్ అండ్ టాప్ 400 top ధర. చూసారు కదా ఫ్రెండ్స్, కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఒకరోజు 450, ఒకరోజు 400, మొన్న అయితే 500 కూడా పోయింది. ఇట్లా తగ్గటం పెరగటం ఉన్నాయి టమాటా ధరలు అనేది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.